నేనుగా నన్ను ఏమైనా గుర్తించి, నా కెపాసిటీ గుర్తించి నాకేమన్నా పని చెప్తానటువంటి దాంట్లో ఉండే బాపతుంది. నాలుగోది, వాళ్ళు ఎప్పుడైనా పిలిస్తే, అధిష్టానం పిలిస్తే తప్పకుండా పోయేవాడిని. అడిగితే మాత్రమే చెప్పడానికి గుర్తుపెట్టుకోండి, అడగకుండా చెప్పడం కూడా కాదు. నాకు ఎప్పుడైనా చెప్తే రాష్ట్ర పరిస్థితుల గురించి చెప్తా కావచ్చు, కానీ నేను వ్యక్తిగతమైన విషయాల మీద ఎవరి గురించి మాట్లాడేటువంటి అలవాటు ఉన్నోని కాదు నేను. నా తత్వం ఇది. అందుకనే పిలుస్తారు నన్ను. మళ్ళీ చెప్తున్నా, పిలవకుండా పోతారని కొంతమంది అంటూ ఉండొచ్చు. పిలవకుండా పోను నేను. నేను రేషన్ గల బిడ్డనే. నేను 20, నాకు ఏం తక్కువైందని చెప్పి 20 సంవత్సరాలుగా నేను ఒక పార్టీలో ఉన్నా. నేను ఆ పార్టీలో 2 సార్లు ఫ్లోర్ లీడర్గా ఉన్నా. ఆ పార్టీలో నేను 2 సార్లు మంత్రిగా ఉన్నా. కేసీఆర్ గారు వ్యక్తిగతంగా కక్ష కట్టి నన్ను ఇబ్బంది పెట్టచ్చు, కానీ నాకు తెలిసి టీఆర్ఎస్ పార్టీలో 20 సంవత్సరాల కాలం పాటు కార్యకర్తల నుంచి మొదలుపెట్టి మంత్రుల వరకు, ఇంక్లూడింగ్ కేటీఆర్ వరకు కూడా, ఈవెన్ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులతో వరకు మాకేం పంచాయతీ లేదు. మీకు మళ్ళీ చెప్తున్నాను, నాకు ఎప్పుడు పంచాయతీ లేదు. ఒక్కనాడు మాట అనుకున్నా లేదు, గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి నేను నన్ను ఎల్లగొట్టిన నాడు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాధపడి ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు రికార్డు చేసుకోండి. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా Etala Rajender గారి మీద ఇట్లాంటి చర్య మంచిది కాదని చెప్పి వాళ్ళు కూడా బాధపడి ఉంటారు. నా పంచాయతీ కేసీఆర్ మీద కదా కొట్లాట. గట్టున్నాను నేను ఒక 20 సంవత్సరాలు ఒక పార్టీ ఉన్నాను, నాకు ఒక చిన్న శత్రువు లేడు. నేను ఒకరి మీద కాంప్లైంట్ చేసిన చరిత్ర లేదు నాకు. గ్రూపులు కట్టే చరిత్ర అంతకంటే కూడా లేదు నాకు. అందరినీ కలుపుకొని పోయి పార్టీని ఎట్లా గొప్పగా చేసుకోవాలంటే అలవాటు ఉన్నాను నీకు తప్ప దానికి భిన్నమైనటువంటి అలవాటు ఉండడం కాదు. 20 సంవత్సరాలలో లేనటువంటి అలవాటు ఇవాళ కొత్తగా ఎందుకు వస్తే చెప్పండి.
గత కొన్ని రోజులుగా తెలంగాణలో బీజేపీ దూకుడు తగ్గించిందని అంటున్నారు, ఎందుకని అనుకుంటున్నారు?
ఏం తగల చాప కింద లాగా పని చేసుకుంటూ పోతున్నాం. నిన్న నాగర్కర్నూలులో మీటింగ్ అయింది, బ్రహ్మాండంగా అయింది. మా మంత్రుల ప్రోగ్రాం నడుస్తూనే ఉన్నాయి. మా 29 రోజులు, 28 రోజులుగా మా నేషనల్ పార్టీ 9 సంవత్సరాల కాలంలో జరిగిన అభివృద్ధి ఫలాలు ప్రజలకు ఎట్లా అందినాయో చెప్పే దాంట్లో మేము పనిచేస్తా ఉన్నాం. అంటే ఎప్పుడు ఒకటే రకం గ్రాఫ్ ఉండదు, గ్రాఫ్ ఎప్పుడు ఇట్లా ఉంటుంది. అంతిమంగా విజయ తీరాన్ని ముద్దాడుతుంది.
కాంగ్రెస్ గ్రాఫ్ పెరిగింది అంటారు, అట్లా ఏమైనా అనిపిస్తుందా మీకు ఈటల గారు?
అంటే మీ మీడియానే కొంచెం అక్కడక్కడ అట్లా ఇట్లా లేపుతా ఉన్నారు, ఇది అవుతుంది అదవుతుంది లేపుతా ఉన్నారు. ఉంటుందా అట్లా? నాయకత్వం రావాలి, ప్రజలు రావాలి, కార్యకర్తలు రావాలి, ఇవన్నీ అత్తరే సస్టైన్ అవుతుంది. కేవలం కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకత కొద్ది రోజులు బీజేపీ వాళ్ళకు, లేకపోతే కొద్ది రోజులు కాంగ్రెస్ వాళ్ళకు అనే పద్ధతి ఉంటే నడవదు. పార్టీ ఎదుగుదల కింది నుంచి రావాల్సి వస్తుంది. ఇలా భారతీయ జనతా పార్టీకి కింది నుంచి కార్యకర్తలు, నాయకులు మీరు చూస్తున్నారు. గత అనేక సంవత్సరాలు నిర్మాణం అవుతా ఉంది.
టీఆర్ఎస్ కొట్టేది బీజేపీనా?
100%
Etela Rajender గారు, సార్ ఒక్కటి చెప్పండి, Etela Rajender గారు బీజేపీ పగ్గాలు చేపట్టాలి తెలంగాణలో అన్న ఆశతో ఉన్నారు, అందుకే పంచాయతీ ఢిల్లీకి చేరింది అంటున్నారు, నిజమా అది?
తెలియదు.